అసలు ఎందుకు వేసుకోవాలి బడ్జెట్ అనేది? మనము రకరకాల పనులు చేసేది, చదువులు చదివేది, డబ్బు సంపాదించి కుటుంబ సురక్షితంగా ఉంచుకోవటం కోసమే కదా. మరి సంపాదన వరకు బాగానే చేస్తున్నాం, కానీ డబ్బుని దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అనే విషయంలో, ఎలా పొదుపు చేయాలి అనే విషయంలోనే కొంచెం వెనకబడుతున్నాం. ఇండ్లు నడిపే ఆడవారికి ఇంటి ఖర్చుల మీద కొంతవరకు బాగానే అవగాహన ఉంటుంది, కానీ ఇంట్లో పిల్లలకి ఉండట్లేదు కదా. సో మనం ఈసారి బడ్జెట్ని పెన్సిల్ పేపర్ తీసుకొని రాయించండి, పిల్లలతో కలిసి చేయండి, వాళ్ళల్లో తేడా చూస్తారు. ఎంత చిన్న వయసులో మన పిల్లల్ని మనము ఆర్థిక లావాదేవీల్లో భాగస్వాములుగా చేస్తామో వాళ్ళల్లో అంత త్వరగా పెద్దరికం వస్తుంది. అంటే వాళ్ళకి చదువుకోవాలి బాగా అనే ఆలోచన పెరుగుతుంది, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో అర్థమవుతుంది, అనవసరం ఖర్చులకు కూడా అడగటము తగ్గిస్తారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ. చిన్నప్పుడు నాన్న నాకు ఆయన పర్స్లో ఒక చిన్న కార్డు ఉండేది, విజిటింగ్ కార్డు. ఒకసారి నేను స్కూల్లో ఉన్న వయసులోనే నాకు చూపించారు, అమ్మలు ఇది మన సంవత్సరానికి ఆదాయం, మనకి రావాల్సిన వేరే వ్యక్తుల నుంచి రావాల్సిన ఆదాయం ఇంత, మనం వేరే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇంత, ఇది ఎప్పుడు నా పర్సులో ఉంటుంది, నాకేమన్నా అయితే ఇక్కడ అన్నీ ఉంటాయి చూడు అని చెప్పారు. అది చెప్పినప్పుడు ఫస్ట్ అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది పేరెంట్స్ గురించి, కానీ నా లోపల మాత్రం నాన్న నన్ను నమ్మి ఇంత పెద్ద విషయం నాతో చెప్పారంటే నా మీద నమ్మకం ఉండబట్టే కదా అనేది మొదట నాకు అప్పుడు అనిపించింది. తెలియకుండానే నాలో ఆ పెద్దరికం వచ్చింది, అంటే నాలో ఒక ఆత్మస్థైర్యం పెరిగింది. సో పిల్లల్ని చిన్నతనం నుంచే ఇలాంటి ఆర్థిక లావాదేవీల్లో ఇన్వాల్వ్ చేయండి.